నియోజకవర్గమైన కేంద్రంలో నాగర్ కర్నూలులో ఏర్పాటు చేసినటువంటి ఈ విలేకరుల సమావేశంకి చేసినటువంటి అన్ని పేపర్ల మిత్రులకు ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఎన్నో సంవత్సరాల నుంచి ఈ నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో సేవలు అందించినటువంటి డాక్టర్ మల్లు రవి గారికి కాంగ్రెస్ పార్టీ మరొకసారి టికెట్ ఇవ్వాలని మేము అందరం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి గత 50 ఏళ్ల నుంచి వారి కుటుంబం కూడా కాంగ్రెస్ పార్టీలో వండుకుంటూ డాక్టర్ మల్లు అనంతరాము గారు ఏఐసిసి కార్యదర్శి ఉండి వారి కుటుంబం సేవ చేసినటువంటి మహనీయులు. మరి ప్రస్తుతము పిలిస్తే పలికే మల్లురవిగా పేరొందినటువంటి మరి ఇక్కడ 3 పర్యాయ పార్లమెంటు ఎన్నికలలో విజయం సాధించి ఈ నియోజకవర్గంలో సుపరిచితులు. మరి ఈ నియోజకవర్గంలో అన్ని పార్టీలకు అతీతంగా సేవ చేసినటువంటి మహనీయులు, అభివృద్ధి సాధించినటువంటి వ్యక్తుల మొట్టమొదటి వాడు. మరి వారు ఏ సమస్య, చిన్న సమస్య వచ్చినా వారు ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకు చేయూతగా ఉండి అన్ని సమస్యలు తీర్చేటటువంటి వ్యక్తి. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో కూడా ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలలో బాగా కృషి చేసి పార్టీకి మరి సేవలు అందించి అన్ని నియోజకవర్గంలో గెలుపు కారణమైనటువంటి మల్లు రవి గారు. మరి జడ్చర్ల నియోజకవర్గంలో కూడా వారికి అవకాశం ఉన్నప్పటికీ కూడా వారు పోటీ చేయకుండా మరి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి గెలుపునకు కృషి చేశారు. ప్రస్తుతము ఏప్రిల్ మాసంలో జరిగేటటువంటి ఎన్నికలలో వారికి నాగర్ కర్నూలు పార్లమెంటు రిజర్వ్ స్థానం నుంచి టికెట్ ఇచ్చినట్లయితే పోషపడతారు, ఓటర్స్ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు. కావున మా యొక్క డిమాండ్ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ, మరి గ్రామాల లోపల ఉన్నటువంటి నాయకులు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు కోరుతా ఉన్నారు, డాక్టర్ మల్లిరావు గారికి టికెట్ కేటాయిస్తే ఇంకా ఏమైతే అభివృద్ధి పనులు జరిగేవి ఉన్నాయో వాటిని అతను అభివృద్ధి చేయడానికి కృషి చేస్తారు. మరి పార్టీ కూడా కష్టాల్లో ఉన్నప్పుడు కూడా పార్టీని వీడకుండా గత 50 సంవత్సరాల నుంచి పార్టీలోనే ఉంటూ మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రికి చేదోడు వాదోడుగా ఉంటూ సలహాలు ఇస్తూ మరి ఆయనకు ఢిల్లీలో ప్రత్యేక అధికార ప్రతినిధి రాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీలో నియమించినప్పటికీ కూడా నేను ప్రజలల్లో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి, నాగర్ కర్నూలు నియోజకవర్గము నా సొంత ఇంటి లాంటిది, నేను అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సుపరిచితులను, నేను వారికి సేవలు అందించాలన్నటువంటి ఉద్దేశంతో అతడు ఆ యొక్క పదవి కూడా రాజీనామా చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి అందరూ బడుగు బలహీన వర్గాల నాయకులతో పాటు ఎమ్మెల్యేలు గెలుపొందినటువంటి వారు కూడా ఆయనకు కృషి గెలుపున కృషి చేస్తారు. కాబట్టి ఎలాంటి ఇతర పార్టీలతో సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి, మరి అందరూ ఆయన మెచ్చినటువంటి వ్యక్తి వచ్చే పార్లమెంటు ఎన్నికలలో డాక్టర్ మల్లు రవి గారికి టికెట్ ఇవ్వాలని మేమందరము ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు, మరి గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు, మరి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కోరుతూ ఉన్నారు. దీన్ని మీరు ప్రచురించి మీరు మీ వంతు సహకారం కూడా అందించాలని, మరి ఆయన చేవెళ్లలో కూడా పోటీ చేయమని అధిష్టానము ఆయన పిలిపిస్తే కూడా ఆయన దానిని కూడా తిరస్కరించారు. మరి ఇప్పుడు ఆయన కోరుకుంటున్నారు, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కూడా కోరుకుంటుంది. మరి ఇక్కడ వారికి టికెట్ ఇచ్చినట్లయితే కాంగ్రెస్ కు బలం చేకూరుతుంది, ఆయన రాష్ట్రంలో ఉండి సేవలు అందించేటటువంటి అవకాశం ఉంటుంది.
మన అన్న రామన్న గారు, ఇక్కడ ప్రవీణ్ గారు, మెట్టు గారు, అదేవిధంగా మన తైలి శ్రీనివాసులు. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మల్లు రవి గారు ఏ సమస్య వచ్చినా గాంధీ భవన్లో ఎన్ని కొట్లాటలైనా అక్కడ రేవంత్ రెడ్డి గారికి మచ్చ రాకుండా ఎన్నో సమస్యలు, ఎన్నో కొట్లాటలు దానికి అక్కడ కాంప్రమైజ్ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు తీసుకొచ్చిన ఘనత అంటే డాక్టర్ మల్లు రవి గారికి. రేవంత్ రెడ్డి గారు కుడి భుజం లాగా రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే అచ్చంపేటకెళ్ళి మీరు రేవంత్ రెడ్డి గారు ఇటుకెళ్ళి పాదయాత్ర చేయాలని సీతక్క గారు కానీ మల్లు రవి గారు కానీ అక్కడికి వెళ్ళి పాదయాత్ర స్టార్ట్ చేసిన తర్వాతనే రేవంత్ రెడ్డి గారికి ఆ స్పందన పబ్లిక్లో చూసిన తర్వాతనే పిసిసి అధ్యక్షులు కావడం జరిగింది. దాని తర్వాత సీనియర్లు జూనియర్లు అనే ఒక సమస్య కాంగ్రెస్ పార్టీలో వస్తే ఆ రోజు అందరికీ సొంతం తమ్ముడు కూడా కాదని, భట్టి గారు కూడా కాదని మల్లు రవి గారు రేపు రేవంత్ రెడ్డి సీఎం అవుతాడని ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా భట్టి గారు తమ్ముడు ఉన్నాడని ఆ విధంగా కొంతమంది వేరే రకంగా ప్రచారం చేస్తున్నారు. మాలా కాదు, మాదిగా కాదు, మల్లు రవి కాంగ్రెస్, కాంగ్రెసే మల్లు రవి.
దానికి కొంతమంది మాలోళ్ళు అని చెప్పడం, ఇక్కడ మాలోళ్ళ కన్నా మాదిగోళ్ళే ఎక్కువ శాతం. ఇక్కడ మాదిగోళ్ళు అనుకోండి, మాలోళ్ళు అనుకోండి, తుర్కోళ్ళు అనుకోండి, రెడ్డిస్ అనుకోండి, అందరు మనిషి మల్లు రవి. దళిత గిరిజన అందరి మనిషి మల్లు రవి. ఈ ఈ ఈ నాగర్కర్నూలు కాన్స్టిట్యున్సీలో గతంలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఎంపీ అంటే దొరకడు, ప్రజలకు దొరకడు. మల్లు రవి పిలిస్తే మల్లు రవి ఎక్కడ చూసినా, ఏ బీదవాని ఇంటికి అయినా, ఎక్కడ పిలిచినా, ఏ నాయకుడు పిలిచినా, ఏ కార్యకర్త పిలిచినా వచ్చే నాయకుడు అంటే మల్లు రవి. భట్టి గారు గుర్తించి ఇక్కడ మా కార్యకర్తల ఆవేదనకు మల్లు రవి గారు టికెట్ ఇస్తే బంపర్ మెజార్టీగా ఇక్కడ రావడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ మా సునాయాసంగా పెద్ద మెజార్టీతో గెలుస్తాడు. దానికోసం అధిష్టానం ఖార్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ గుర్తించి, రేవంత్ రెడ్డి గారు కానీ గుర్తించి ఇక్కడ టికెట్ ఇవ్వాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరడం జరుగుతుంది. జై కాంగ్రెస్.